Welcome to Telangana Q nine News T V. బెల్లంపల్లి రైల్వే స్టేషన్లో డాగ్ స్క్వాడ్ తో ఆకస్మిక తనిఖీలు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణ రైల్వే స్టేషన్లో శనివారం బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ ఆధ్వర్యంలో పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు.
రైల్వే స్టేషన్లోని ప్లాట్ఫామ్లను ప్రయాణికులను డాగ్ స్క్వాడ్తో తనిఖీ చేశారు. ప్లాట్ఫామ్పై ఉన్న ప్రయాణికులకు సంబంధించిన బ్యాగ్లను డాగ్ స్క్వాడ్తో తనిఖీలు చేసి, అదేవిధంగా రైల్వే స్టేషన్లో ఆగిన రైల్లో ప్రయాణిస్తున్న ప్రయాణికుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఏసీపీ రవికుమార్ మాట్లాడుతూ, దేశంలో పరిస్థితుల దృష్ట్యా ప్రజల భద్రత నిమిత్తం రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా, డీసీపీ భాస్కర్ ఆదేశాల మేరకు శనివారం ముమ్మరంగా తనిఖీలు చేపట్టినట్లు తెలిపారు. ఎవరైనా అనుమానాస్పద ఎవరైనా వస్తువులు కనిపించినా వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని వారు పేర్కొన్నారు. దేశ పరిస్థితుల దృష్ట్యా ప్రజలు, ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో rural C I Afzaluddin, two town S I Mahender, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దయచేసి ఈ రైలును పరిశుభ్రంగా ఉంచడంలో సహకరించండి.
మా సిపి గారు మరియు రామగుండం డీసీపీ మంచిర్యాల మా ఆఫీసర్ల ఉత్తర్వుల మేరకు ఈరోజు బెల్లంపల్లి పట్టణంలోని రైల్వే స్టేషన్ని ఈ డాగ్స్ టీమ్ డాగ్ స్క్వాడ్తోని రైల్వే స్టేషన్ మొత్తము చెక్ చేయడం జరిగింది. ట్రైన్ కూడా ఒకటి బల్లార్ష ట్రైన్ చెక్ చేశాము. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఈ ప్రజల భద్రత కోసము జనసమ్మర్దమైన ప్రదేశాలు, రైల్వే స్టేషన్, బస్ స్టాండ్లు చెక్ చేయాలనేటువంటి దాని యొక్క సూచన మేరకు ఈరోజు ఇక్కడ నేను, మా బెల్లంపల్లి రూరల్ సిఐ గారు, టూ టౌన్ ఎస్ఐ గారు డాగ్ పట్టుకొని రైల్వే స్టేషన్లో థరోగా చెక్ చేయడం జరిగింది. ఎక్సైజ్ టీం కూడా నాతో ఉంది. ఎక్సైజ్ ఆఫీసర్స్, కానిస్టేబుల్ వారు. దీంట్లో కొంత బెల్లం స్పర్శ కూడా ఎక్సైజ్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇదంతా ఈ చెకింగ్ అనేది ప్రజల యొక్క సెక్యూరిటీ కోసం, భద్రత కోసమే ఈ కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పటి నుంచి ప్రతిరోజు ఒక్కొక్క ప్రాంతంలో ఇంపార్టెంట్ ఇన్స్టలేషన్స్ అంటే offices, railway stations, bus stand, జనసమ్మర్దమైన ప్రాంతాలు, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ప్రాపర్టీస్ అవన్నీ, సింగరేణి ప్రాపర్టీస్ చెక్ చేస్తాము. ఎవ్రీడే ఇది ఉంటుంది. ఇదంతా కూడా ప్రజల యొక్క భద్రత కోసము చేస్తాం.